హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా వెనక మీరు చూస్తున్నారు కదా ట్రాన్స్ఫార్మర్లు. సో ఇది చెరువుల్లో ఇలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, ఆ చెరువులలో పనిచేసే ఆ మిత్రులందరికీ, ఎవరైతే ఆ చెరువులలో పనిచేస్తున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, వర్షాకాలమైన ఎండాకాలమైన ఇలా ట్రాన్స్ఫర్ దగ్గర అయితే ఎప్పుడు రావద్దండి. సో మెయిన్ ముఖ్యం వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ దగ్గర వర్షాకాలం అయితే వైర్ల దగ్గర కానీ ఎక్కడైనా వెళ్ళొద్దండి. ఎందుకంటే ఈ రోజే జరిగిందనమాట. పలానా ఏరియాలో, ఊరి అడ్రస్ ఏది చెప్పను కానీ, సో పలానా ఏరియాలో అది wire current పోతే అది పెడదామని వెళ్ళేసి అక్కడ చనిపోయారనమాట. ఆ చెరువులో పనిచేసే అతను కుర్రోడు అనమాట, చనిపోయారు. చాలా బాధాకరం. ఎందుకంటే ఊరు గడప దాటి, ఇల్లు గడప దాటి ఆ రూపాయి సంపాదించుకోవడం కోసం ఎక్కడికో వచ్చాము. సో మనకు కూడా ఫ్యామిలీ ఉన్నాయి, జాగ్రత్త అనమాట. సో గుమస్తలు కానీ ఓనర్లు కానీ చెప్తుంటారు current పెట్టండి, current ఆన్ చేయండి అని. సో మీరైతే దగ్గర వెళ్ళొద్దు, ఫ్యాన్లు కానీ ఆన్ చేసేయండి, ఫ్యాన్లు చేంజ్ wire ఉంటే అవి ఆఫ్ చేసి ఆన్ చేసేయండి. సో అలా చేయండి, అంతేగాని ఎక్స్ట్రాగా అయితే వైర్లు ముట్టుకోవడం కానీ ఏది ముట్టుకోవడం కానీ చేయొద్దండి. దానికంటూ ఒక మెకానిక్ ఉంటారు, వాళ్ళు చేస్తారనమాట. సో ఇలా అయితే ఎప్పుడు చేయొద్దండి. ఆ చెరువులు చేసే ఆ కుర్రోళ్ళందరికీ నేను చెప్పేది ఇది ఒకటే. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్. ప్రాణాలు ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం, ఆ తర్వాతే పని ఏదైనా. జై హింద్.